ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. కొన్నారా వీటిని? ఏ ఊరు మనది? గిడ నిలబడిపోదాం సార్, గిట్ల నిలబడు.
పెదారకట్ల.
ఏ ఊరు మనది?
పెదారకట్ల. పెదారకట్ల.
పెద్ద ఆరుకట్ల. జిల్లా అది?
ప్రకాశం.
ప్రకాశం జిల్లా రైతు. ఏం పేరు నీ పేరు?
కర్ణ మల్లయ్య.
కర్ణ మల్లయ్య. ఎన్నెన్ని వన్లో ఉన్నాయి కోడలు ఇవి?
ఎన్ని 6 పంటలు.
6-6 పళ్ళు. ఎంత రేటు పెట్టి కొంటివి మరి?
1.5.
1,50,000. కరెక్ట్ చెప్పు రేటు.
కరెక్ట్ రేటే.
1.50 పెట్టి ఫస్ట్ ఎంత చెప్పినారు?
వాళ్ళు చెప్పింది 1.70 అని.
1.70 చెప్తే ఫైనల్ 1.50కి కొన్నావు. ఇద్దరు కలిసి వచ్చిండ్రా? ఇంకా వచ్చిండ్రా రైతులు?
ఇద్దరం వచ్చాము.
ఇద్దరే వచ్చిండ్రా. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ప్రకాశం జిల్లా నుంచి వచ్చిండ్రు. మండలం అది?
కొనకల మెట్ల, కేకే మెట్ల, కేకే మెట్ల.
ఆ? సైజ్ ఏమున్నాయి ఇవి?
మూడు మూడు ఉంటాయి.
3 3 60, 60 సైజు ఉంటాయట.